వాళ్ళ బీఆర్ఎస్ఏ మళ్ళీ అధికారులకు వస్తుంది.
బీఆర్ఎస్ ఎక్కడి? బీఆర్ఎస్ లే, బీఆర్ఎస్ లే, ఇంకెక్కడిది? ఇక చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇక ఆయనతో ఓడిపోతే రంది వీక్తుంది ఇక.
అంతేనా?
మొన్న ఎనభై వేలు తక్కువ వచ్చినాయి, ఇంకో డెబ్బై వేలు అయితే రంది వీక్తుంది ఇక.
అంతేనా?
ఇలా హరీష్ రావు నేను ఇట్లా అట్లా అనుకుంటే అది ఏం కలవది. జేజమ్మలు దిగిపోయారు.
అంతేనా?
మేము ముందట మేము అందరికి సేవ చేసినాం. ఆయన మదనమోహన్ సాబ్ కూడా ఆరోగ్య శాఖ మంత్రి కూడా చాయ్ ఇచ్చినాం మేము.
అన్నేళ్ళకు ఉండి కూడా మీ అసలు న్యాయం చేయలేకపోతుండే.
చేసి ఎక్కడెక్కడిది అన్ని డబ్బులు గుంజుకోవాలి, చేయాలి, పని చేయాలి. గిదే గిదే టీఆర్ఎస్ ఎంత చేయనో వంద సంవత్సరాల ఆస్తి సంపాదించుకున్నారు వాళ్ళు. వంద సంవత్సరాల ఆస్తి సంపాదించుకున్నాడు, అభివృద్ధి కాదు సంపాదించుకున్నాడు.
అంతేనా? అంతేనా?
మస్కట్ పంపిస్తారని మంది దగ్గర ఎన్నో డబ్బులు కొంచెం బొంబాయి లాగా చేసినావు.
కాదు మరి ఇప్పుడు కే
ప్లాస్టిక్ కవర్లు పని చేస్తే, గిలాసులు పని చేస్తే, కంపెనీ పని చేయను.
గుర్రాలకు శాస్త్ర కనుక ఏంది ఇది? అప్లికేషన్ నాకు ఇస్తున్నావు, ఇది ఏంటిది?
కలెక్టర్ దగ్గరికి పోతా ఆల్రెడీ, ఎందుకంటే నాకు రైతు భరోసా పడతలేదు విషయం పడతలేదు.
రైతు భరోసా పడతలేదు ఎందుకు?
నా పక్క పంటలు పడుతుంది, నాకు పడతలేదు.
నీ అంటే నీది సాగుయోగ్యమైన భూమి కాదా?
నా దోపాస నెంబర్ భూమి చెరువు కింద పార్కం. ఇంకా ఇవి ఆల్రెడీ పాస్బుక్లు కూడా నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఏదో ఒక కాదు, ఆటోమేటిక్ కాదు నా పాస్బుక్. అవసరం మీరు వచ్చి ఎప్పుడు చూసినా కానీ ఎనీ టైం రెడీ భూమి. కానీ అధికారులు ఇట్లా చేస్తుర్రు ఇంకా, ఎందుకంటే హరీష్ రావు పబ్బం గడుపుకుంటారు, ఇంకా ఆ పబ్బం గడుపుతుర్రు.
అధికారులదే. హరీష్ రావు బాబా నడుపుతురా?
ఎందుకంటే ఆఫీసర్ వాళ్ళు చెప్పినట్టు చేయాలి, లేకపోతే ఊకోవాలి. ఇది కథ నడుతుంది.
ఇంకా హరీష్ రావు నడుతుందిలే.
మరి వ్యవస్థ ఏం చేద్దాం, ఆ రకంగా నడుస్తుంది.
గట్లా మేనేజ్ చేస్తుండే ఆయన.
ఇంకెన్ని రోజులు చేస్తారో చూద్దాం.
ఇంకా మరి ఆడిడ హైదరాబాద్ ఆడిడ ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఇక మా రైతులకు ఇట్లా అయింది అట్లా అయింది సిద్దిపేటలో లెక్కలు చెప్తుంది.
చెప్తుండే కదే, ఇక చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇక ఆయనతో ఓడిపోతే రంది వీక్తుంది ఇక.
అంతేనా?
మొన్న ఎనభై వేలు తక్కువ వచ్చినాయి, ఇంకో డెబ్బై వేలు అయితే రంది వీక్తుంది ఇక.
అంతేనా?
మళ్ళీ మన అసలు ఎవరికి వెళ్తే మనకు సాయం జరుగుతుంది.
ఏ జనాలు అట్లా చూస్తురా, ఎదురు చూస్తురా ఎవరైనా లీడర్ కోసం?
ఎన్ని రోజులు చూస్తే కదా మదన్ మోహన్ సాబ్ కూడా ఇరవై ఐదు ఏళ్ళు ఆరోగ్య శాఖ మంత్రి చేసిండు, ఉన్నాడు. మళ్ళీ చంద్రశేఖరరావు కూడా ఫస్ట్ ఓడిపోయిండు, ఎనభై మూడు ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతో ఓడిపోయిండు. మళ్ళీ ఎందుకు బలిపడే మహేందర్ రెడ్డి గెలిచిండు. ఎవరైనా కానీ టైం పడుతుంది, ప్రతి వాళ్ళకి టైం వస్తుంది.
అంతే, ఎసొంటోడైనా ఏదో ఒకనాడు కూలిపోవాలి.
ఇలా హరీష్ రావు నేను ఇట్లా అట్లా అనుకుంటే అది ఏం కలవది. జేజమ్మలు దిగిపోయారు.
అంతేనా?
మేము ముందట మేము అందరికి సేవ చేసినాం. ఆయన మదన్ మోహన్ సాబ్ కూడా ఆరోగ్య శాఖ మంత్రి కూడా చాయ్ ఇచ్చినాం మేము.
అన్ని పార్టీలలో పెద్ద పెద్ద జేజమ్మలు కూడా ఇక ఏడ ఏమన్నా వడగొట్టచ్చు కానీ సిద్దిపేటలో ఆయన వడగొట్టడు కష్టం అని సపరేట్.
అప్పుడు అట్లా కూడా నందేలే సాబ్ గెలిచిండు, విజయరామ్ గెలిచిండు ఉన్నాడు. అయ్యలా నందేలే ఉన్నాడు, విజయరామరావు ఉన్నాడా? నువ్వు కూడా కొద్ది రోజులు పాపం గడుపుకుంటావు.
ఇప్పుడు మళ్ళీసారి కథమే అంటావా?
మళ్ళీ సార్ ఇంకెక్కడిది భూ సాప్తం అయ్యి అయిపోయింది కథ. ఎడికే క్యాప్టర్ క్లోజ్ మొన్న ఎనభై వేలు అయిపోయింది తక్కువ.
మళ్ళీ వాళ్ళ బీఆర్ఎస్ఏ మళ్ళీ అధికారులకు వస్తుంది.
బీఆర్ఎస్ ఎక్కడి? బీఆర్ఎస్ లే, బీఆర్ఎస్ లే, ఇంకెక్కడిది? ఎడికే వందల కోట్లు వేల కోట్లు దాచి పెట్టుకున్నారు. ఇంకా దాచి వస్తారు ఇంకా ఇంకానా?
ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వాళ్ళే వెళ్తామంటారు.
ఇంకా నయం కొట్టుడు తప్పుతుంది ఇక.
అంతేనా? ఏ గిట్లే అంటారు సిద్దిపేట వాళ్ళు మళ్ళీ వాళ్ళకే ఓట్లు ఎత్తారు మీరు.
నేనైతే కొడతాను, నాకు ఏమైనా సరే. నేనా సే నీ ముందడేస్తా ఓటు ముందడేమంటే ఎత్తా.
కాదు మరి హరీష్ రావు ఇప్పుడు ఆయన దగ్గర పోలేవా నువ్వు ఈ సంవత్సరాలు ఏమని?
హరీష్ రావు నేనెందుకు పోతా?
మీ ఎమ్మెల్యే ఆయనే ఉన్నాడు కదా.
సే ఆయన స్థానిక ఎమ్మెల్యే, మంత్రి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు? ముఖ్యమంత్రి ఇప్పుడు మనకు వ్యవసాయ శాఖ మంత్రి ఆయన దగ్గర పోతాం. ఈయనతో ఏం నడుస్తుంది?
అంతేనా?
ఎమ్మెల్యే ఏమైనా నడుస్తుందా? ఈయన దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళ దగ్గర యాభై మంది కానిస్టేబుల్ ఉంటారు.
అంతేనా?
ఈయన దగ్గర ఏం నడుస్తుంది?
సో మొత్తానికి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఇన్నేళ్ళకు ఉండి కూడా మీ అసలు న్యాయం చేయలేకపోతున్నాడు.
చేసి ఎక్కడెక్కడిది అన్ని డబ్బులు గుంజుకోవాలి, చేయాలి, పని చేయాలి, గిదే గిదే వ్యవస్థ గది.
ఇప్పుడు ఒక సిరిసిల్ల దిక్కు ఒక రెండు మూడు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి కబ్జా అయిందని కలెక్టర్ రికవరీ చేసిండు. సిద్ది సిద్దిపేటలో అసలు ఏం కబ్జా కాలే.
ఒక దగ్గర కాదు, అంతటా అంతటా అయింది. సిద్దిపేట ఒక దగ్గర అయింది, ఎంతటా అయింది టోటల్ అయింది.
మరి ఏడ సిద్దిపేటలో ఒక్క ఎకరం కూడా భూమి రికవరీ అవుతలేదు.
ఆయన చూడని గట్టి ఇప్పుడు నాన్న కూడా కట్టే గట్టిగా మాట్లాడితే రేపు పొద్దుగాల కేసై రమ్మంటాడు. ఏ సాయంత్రం బాబు నడు సార్ మీద బాగా మాట్లాడినవాట అంటాడు.
అంతేనా? అంతేనా? సో ఇక్కడ వందల ఎకరాలు సిద్దిపేటలో కూడా కబ్జా అయినాయి.
అంతటా అయింది టోటల్గా. టీఆర్ఎస్ ఎంత చేయనో వంద సంవత్సరాల ఆస్తి సంపాదించుకున్నారు వాళ్ళు. వంద సంవత్సరాల ఆస్తి
అంతేనా? అంతేనా? వంద సంవత్సరాలు సరిపోయేంత అభివృద్ధి చేసినామంటారు వాళ్ళు.
సంపాదించుకున్నాడు, అభివృద్ధి కాదు సంపాదించుకున్నాడు.
అంతేనా?
ఇక్కడ పంపిస్తారు మైరోజు చేసి మంది దగ్గర ఎన్నో డబ్బులు కొంచుకున్నాడు. మస్కెట్ పంపిస్తారని మంది దగ్గర ఎన్నో డబ్బులు కొంచెం బొంబాయి లాగా చేసినావు.
కాదు మరి ఇప్పుడు కే అంతేనా?
అమ్మ లేకపోతే ఆయన సొంతమా? చింత చెట్టు కట్టేస్తామంటే అక్కడ యువజన కాంగ్రెస్ అని పట్టుకొని వచ్చిండు. ఇవాళనేమో బీఆర్ఎస్ అంటుండు.
కాదు, సిద్దిపేటకి ఏం డోకా లేదు ఇప్పుడు రాష్ట్రంలో.
ఇంకా డోకా ఎక్కడ డోకా ఇంకా మళ్ళీ అందరు కొడతారు.
అంటే రాష్ట్రం అంతా కూడా సిద్దిపేటను చూసి నేర్చుకోవాలి, అభివృద్ధిలో పరుగులు పెడుతుంది.
సిద్దిపేటనే మళ్ళీ ఉరికిరికి తమ్ కొడతారు ఇక, ఇక ఊకోరు ఇక.
అంతేనా?
ఇప్పటిదాకా ఏదో నయ్యం నమస్తారు నమస్తారు అంటారు. ప్లాస్టిక్ కవర్లు బంద్ చేస్తే, గిలాసులు బంద్ చేస్తే కంపెనీ బంద్ చేయను. కవర్లు బంద్ చేస్తే నువ్వు సిద్దిపేట పోతే కవర్ చక్కెర తెచ్చుకుందాం అంటే తువ్వల పట్టుకోవాలి పరిస్థితి వచ్చేది.
మరి ప్లాస్టిక్ వాడద్దు కదా.
వాడదంటే మరి ఏం చేస్తావు? ప్రపంచం అంతా లేదా? ప్రపంచం అంతా ఉందా లేదా? సరే మనం గుర్రాలు సిద్దిపేట బంద్ చేద్దాం, కర్మజాలు అన్ని జాలు బంద్ చేయి. మరి
బంద్ చేస్తే కంపెనీ బంద్ చేయాలంట.
బంద్ చేయాలి కంపెనీ ఆల్రెడీ నువ్వు పర్మిషన్ తీసుకోకు. వంద దగ్గర వంద కోట్లు తీసుకుంటే కంపెనీ నడిపి పడితే సిద్దిపేటలో బంద్ అని పడితే ఎట్లా బంద్ చేస్తారు?
సో ఇప్పుడు సిద్దిపేట ఏం అభివృద్ధి కాలే అంటూ.
ఏ ఇక్కడ అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి జరిగింది, సిద్దిపేట కాదు వాళ్ళ అభివృద్ధి.
అంతేనా?
చెప్పులు ఇనుప సందుకు పట్టుకొని వచ్చిండు, ఇలా ఎన్ని వందల కోట్లు సంపాదించిండు.
హరీష్ రావా?
లేకపోతే మామ అప్పుడు రవాణా శాఖ మంత్రి ఉండే పిఏగా ఏం పని చేసిండు. మన తెలంగాణలో కాదు ఆంధ్రలో అయితే ముప్పై ముప్పై వేలు తీసుకుంటే డ్రైవర్ కండక్టర్ పోస్టులు పెట్టించిండు హరీష్ రావు గారు.
అంతేనా? ఎవరు ఈయన హరీష్ రావా? ఊరిని డ్రైవర్ కండక్టర్ పోస్టుల కాడ అంత నలిచిండ జనం.
లేకపోతే ఊరుకుంటాడా?
అంతేనా? అట్లా వచ్చినాయనా అంత?
దాన్ని దొంగలు వీళ్ళు.
అంతేనా?
ఇంకా మనం బీసీలో ఉన్నాం కానీ ఇంకా వాళ్ళని పట్టుకొని దద్దరిల్తున్నాం, ఇంకా దద్దరిల్తున్నాం మనం.
Okay okay thank.